ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. నమః కోదండహస్తాయ సందేకృశరాయ చ నందితాకులదైత్యాయ రామాయ పన్నివారణే. బుద్ధిర్బలమసోధైర్యం నిర్భయత్వరోగతం అజాడ్యం వాకుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం యాస్టేజ్గా వేదాద్రి నరసింహస్వామి టెంపుల్ దర్శనం కోసం వెళ్ళినందువల్ల వీడియోలు చేయలేకపోయాను. ఈ రోజు నుంచి మనం యథావిధిగా రామాయణం, వాల్మీకి రామాయణం, బాలకాండ, విశ్వామిత్ర చరిత్ర అనుసంధానం చేసుకోబోతున్నాం. విశ్వామిత్రుడు ఆ పుష్కర క్షేత్రంలో మరొక 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మతో సహా దేవతలందరూ వచ్చారు. బ్రహ్మ ఋషిస్తమసే భద్రం తే స్వార్జితై కర్మభిః శుభైః. నువ్వు చేసిన పుణ్యకర్మలో ఋషివయ్యావు, నీకు మేలుగా కలుగుగాక అని చెప్పి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మర్షి కావాలనుకున్న విశ్వామిత్రుడు ఆవరంతో తృప్తి చెందగా తిరిగి ఘోరమ తపస్సు పూనుకున్నాడు. చాలా కాలం గడిచింది. ఒక రోజున మేనకనే అప్సరస పుష్కర క్షేత్రంలో స్నానం చేస్తుండగా విశ్వామిత్రుడు ఆమెను చూశాడు. దృష్ట్వా కందర్పవసకో మునేస్తామిద బ్రవీత్ అప్సర స్వాగతం తేస్తు వసశ్చేహమాశ్రయ మమాశ్రయే అనుగృహ్ణీస్వ భద్రం తే మధనేన సుమోహితం. సాధారణ సౌందర్యవతైన ఆమెను చూడగానే మహర్షి కామపరవశుడయ్యాడు. ఆమెకు స్వాగతం పలికాడు. తన ఆశ్రమంలో నివసించమన్నాడు. అక్కడే తనతో కలిసి ఉండి మోహపరవశుడై ఉన్న తన కోరిక తీర్చి అనుగ్రహించమని అర్థించాడు. ఆమె అంగీకరించింది. మహర్షి స్పృహ వచ్చేసరికి 10 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆయన చేసిన తపస్సు పనికి తను చేసిన పని సిగ్గుపడ్డాడు. పగలు రాత్రి అనుకుంటుండగానే స్త్రీలోలత్వంలో 10 సంవత్సరాలు లక్షణాలుగా గడిచిపోయాయి. తపో భ్రష్టునయ్యానని బాధపడ్డాడు. మహర్షి పశ్చాత్తాప పీడితులై ఉండగా మేనక వణికిపోతూ అందరికీ ఘటించి నిలిచింది. విశ్వామిత్రుడు ఆమెను మృదువాక్యాలతో సాగనంపాడు. ఈసారి విశ్వామిత్రుడు తపస్సు మళ్ళా భగ్నమైంది. విశ్వామిత్రుడు పశ్చిమ దిశ వదిలి ఉత్తర దిశగా వెళ్ళి హిమాలయాల్లో కౌశికీ నది తీరాన తపస్సు ప్రారంభించాడు. 1000 సంవత్సరాలు గడిచాయి. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. వత్స, నీ తపస్సుకు మెచ్చా నీకు మహత్వాన్ని, ఋషిత్వాన్ని ఇస్తున్నానన్నాడు. విశ్వామిత్రుడికి విచారం కలగలేదు, సంతోషము కలగలేదు. పితామహ, నా స్వాధ్యత పుణ్యకర్మల వల్ల నేను మహర్షిని అయ్యానన్నావు, అంటే నేను జితేంద్రుని అయ్యాను కదా అన్నాడు.
విశ్వామిత్ర, నువ్వు ఇంకా జితేంద్రియుడవు కాలేదు. ఇంద్రియాలను జయించేందుకు ప్రయత్నించు అని చెప్పి బ్రహ్మ అదృశ్యమయ్యాడు. విశ్వామిత్రుడు చేతులు పైకెత్తి నిరాలంబంగా నిలిచి వాయువునే ఆహారంగా తీసుకుని తపస్సు చేశాడు. వేసవిలో నాలుగు అగ్నిజ్వాలల మధ్య నిలిచి సూర్యుని చూస్తూనే, వర్ష ఋతువులో ఆచ్ఛాదన లేకుండా వర్షపుధారలు తడుస్తూనే, చలి గడగడలాడిన శీతాకాలంలో కంఠంలోతు నీళ్లు నిలిపి తపస్సు చేశాడు ఇంద్రుడు. మరొక 1000 సంవత్సరాలు గడిచింది. మరోలా ఇంద్రుడు విశ్వామిత్రుడు తపస్సు భగ్నం చేయమని రంభను, వసంతుడిని, మన్మధుడిని పంపాడు. రంభ కొంత సిగ్గుతోనూ కొంత భయంతోనూ సంకోచించింది. కానీ దేవేంద్రుడు ఆజ్ఞను అతిక్రమించలేక బయలుదేరింది. కోకిల స్వరం మహర్షి ఏకాంతం భంగం కలిగింది. జరిగింది గ్రహించిన విశ్వామిత్రుడు రంభను చూసి, ఓసి దౌర్భాగ్యులారా, కామక్రోధాలను జయించాలని తపస్సు చేస్తున్న నన్ను ప్రలోభపెట్టేందుకు ప్రయత్నించావు. 10,000 సంవత్సరాలు శిలవై పడి ఉండని శపించాడు. కోపం వల్ల మహర్షి తపస్సు మళ్ళీ క్షీణించింది. మనశ్శాంతి క్షీణించింది. ఆయన ఇలా అనుకున్నాడు, ఇక నేను కోపానికి వశం కాను. ఆహారం విసర్జించి ఊపిరి కూడా విడవకుండా శరీరాన్ని శుష్కింపజేస్తాను. ఎవరితోనూ మాట్లాడను. శరీరం శుష్కిస్తే గాని ఇంద్రియాలు వశం కావు. తపోదీక్షలో ఉన్నందువల్ల ఆహారం లేకున్నా, ఊపిరి స్తంభం చేసినా నా శరీరం నశించదు. నా కోరిక సిద్ధి చే వరకు ఎన్ని వేల సంవత్సరాలైనా తపస్సు చేస్తూనే ఉంటాను అన్నాడు. ఇలా ప్రతిజ్ఞ పూని హిమాలయాలు వదిలి తూర్పు దిశగా ప్రయాణమయ్యాడు.